నియోజకవర్గ వైసీపీ నేతలపై ఎమ్మెల్యే మాధవి ఫైర్ అయ్యారు వైసీపీ రెండు మందిని కాదు రెండు వేల మందిని తెచ్చుకోవచ్చున్నారు తప్పించుకున్న వాళ్ళు దాక్కోవడానికి స్థలం వెతుక్కోవాలి అంటున్నారు మాధవి రెడ్డి రెండు వందల మందిని తీసుకొని వస్తాడంట తెలుగుదేశం వాళ్ళకి దాచుకోవడానికి దాక్కోవడానికి స్థలాలు ఉండవంట ఈ సందర్భంగా నేను చెప్తున్నాను నేను చూసిన ఆ వీడియో నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో రెండు వందల మందిని కాలుబాబు దాని పక్కన ఇంకా సున్నా వేసుకొని తీసుకున్నా ప్రాబ్లం లేదు కానీ ఒక నిమిషం that <laughs> gun